సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman TV. ఈరోజు ప్రత్యేక కథనంలో భాగంగా మనం nizamabad జిల్లా మాక్లూరులో గల కేజీబీవి పాఠశాలలో ఉన్నాం. ఇక్కడ దాదాపు 350 మంది విద్యార్థినులు ఇక్కడ చదువుకుంటున్నారు, వసతి గృహంలో ఉంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ కనీసం ఒక కాంపౌండ్ వాల్ లేదు, కనీసం ఇక్కడ గేట్ కూడా లేదు. రైట్, మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, ఏదైతే పిల్లర్లను మధ్యలో నుంచే పోసి వదిలేసిన వైనం మాక్లూర్ కేజీబీవీలో అయితే మనం చూడొచ్చు. దీనికి సంబంధించి పూర్తి భద్రత లేకుండా ఒక 350 మంది ఇక్కడ చదువుకునే పరిస్థితి ఉంది. ఇక్కడ ఎంత సెక్యూరిటీ ఉండాలనేది మీరే ఆలోచించాల్సిన విషయం. కనీసం కాంపౌండ్ వాల్ లేదు, మీకు ఒక గేట్ లేదు. అసలు అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? మీ టీచర్స్కి ఏమైనా చెప్పారా?
చెప్పాం సారు, ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడ ఆడుకోవడానికి గ్రౌండ్ లేదు, అడ్జస్ట్ అవుతున్నాం అందులోనే. 2013లో ఈ హాస్టల్ అనేది కన్స్ట్రక్ట్ చేసిర్రు, ఇప్పటికి 10 ఇయర్స్ అవుతుంది. అయినా కానీ ఈ కాంపౌండ్ వాల్ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు.
ఓకే, నువ్వేం చదువుతున్నావు?
10th class, 6th class నుంచి సార్.
ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నావు? ఓకే, ఇప్పుడు 5 ఇయర్స్లో మీ దగ్గరికి ఇవి ప్రతి స్కూల్ని విజిట్ చేయడానికి, ప్రతి హాస్టల్ని విజిట్ చేయడానికి అధికారులు వస్తారు, DO గారు వస్తారు, కలెక్టర్స్ వస్తారు.
5 ఇయర్స్ అవుతుంది.
అట్లా ఎవరైనా వచ్చిర్రా? వాళ్ళ దృష్టికి ఏమైనా తీసుకెళ్ళిరా మీరు?
అవును సార్, తీసుకెళ్ళినాం. అయినా కానీ ఎవరు ఇక్కడికి చేపియలేరు సార్ ఇంతవరకు.
ఇక్కడ చూసుకుంటే కోతులు కూడా కనిపిస్తున్నాయి, మళ్ళీ చిరుతపులుల సంచారం కూడా ఇక్కడ ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం?
అవును సార్, నిజమే. అమ్మ వాళ్ళకు కూడా బాగా బాధ అవుతుంది. ఇక్కడ అంతా లేడీసే ఉన్నారు. కోతులు రావడం వల్ల అందరికీ భయం వేస్తుంది సార్. ఎవరు వాటిని తరిమేయగలుగుతలేరు.
నువ్వు చెప్పమ్మా, నువ్వేం చదువుతున్నావు, ఏం పేరు నీ పేరు?
నా పేరు అంజలి సార్. నేను 10th class చదువుతున్నాను. మాకు ఇక్కడ కాంపౌండ్ వాల్ లేదు. కాంపౌండ్ వాల్ లేకపోవడం వల్ల మేము స్టడీ అవర్స్కి కానీ ఎక్కడైనా కూర్చుంటే బయట వెహికల్స్తోని డిస్టర్బెన్స్ కావడము, మళ్ళీ గ్రౌండ్ అనేది కంజెస్టెడ్గా లేదు. మాకు గ్రౌండ్ కంజెస్టెడ్గా లేకపోవడం వల్ల ఇక్కడనే ఆడడము మాకు కంజెస్టెడ్గా లేదు. మళ్ళీ ఆ కాంపౌండ్ వాల్ లేకపోవడం వల్ల స్టడీ అవర్కి గినంగా కూర్చుంటే ఇబ్బంది అవుతుంది. దానిపై స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ లేకుండా పోతుంది ఆ వెహికల్ సౌండ్స్కి కానీ ఎక్కడైనా. మళ్ళీ కోతిలతోని బాగా డిస్టర్బెన్స్ ఉన్నాయి.
రైట్, మనం చూడొచ్చు, మనం ప్రస్తుతం కేజీబీవి ఏదైతే బాలికల వసతి గృహంలో ఉన్నాం.
టోటల్గా చూడొచ్చు, ఇక్కడ మనకి పిల్లలు కూర్చుండే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్నగా గేమ్స్ ఆడుకున్నా కూడా ఈ స్టోన్స్ అయితే చాలా ఇబ్బంది పడిస్తాయి. కింద పడితే మాత్రం ఖచ్చితంగా దెబ్బలు తగులుతాయి, తలకు కానీ ఏమైనా తగిలితే చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఈ హాస్టల్ అయితే ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. దాదాపు ఇక్కడ వాషింగ్ సెక్షన్ కూడా ఉంది. ఇక్కడ అక్కడ ఏదైతే లంచ్ చేసిన తర్వాత, డిన్నర్ చేసిన తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసేసుకొని ఖచ్చితంగా ఇక్కడికి తిరిగి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ స్టోన్స్ చూసుకోవచ్చు మనం. దాదాపు అక్కడ హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇక్కడికి వచ్చే పరిస్థితిలో ఇక్కడ కాలు తట్టుకొని పడినా కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. పడితే మాత్రం ఖచ్చితంగా దెబ్బలు తగులుతాయి అనేది అయితే నోటీస్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి అధికారులు ఖచ్చితంగా ఈ హాస్టల్ని ఒక ప్రతి ఒక్క ప్రాబ్లంని అయితే సొల్యూషన్గా మార్చి తీర్చిదిద్దాల్సిందిగా ఏదైతే స్టూడెంట్స్ అయితే కోరుతా ఉన్నారు. మనతో అందుబాటులో కేజీబీవి టీచర్స్ ఉన్నారు. ఇప్పటికి ఎందుకు అసలు ఒక కాంపౌండ్ వాళ్ళు లేదు, ఒక 350 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ, కనీసం సెక్యూరిటీ అనేది సరిగ్గా లేదు. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు అన్నట్టుగా మాకు సిటీకి దగ్గరగా ఉన్న స్కూలు, అదేవిధంగా చాలా బాగా రన్ అవుతున్నటువంటి స్కూల్ అని అనేక అధికారులు కూడా మా పాఠశాలను సందర్శించడం జరిగింది. వచ్చిన ప్రతి అధికారికి, ప్రతి ప్రభుత్వ అధికారులకు కూడా మేము చెప్పాము మాకు కాంపౌండ్ వాళ్ళు ఇవ్వాలనేది. వాళ్ళు కూడా పైకి రిప్రజెంటేషన్ చేస్తున్నారు, కానీ రాష్ట్రం నుంచే మాకు నిధులు కొరతతో అనేది కారణం చెప్తున్నారు.
రైట్. అంటే ఈ మన హాస్టల్లో మనం చూసుకున్నట్లయితే కొన్ని బండరాళ్ళు కూడా అక్కడక్కడ కనిపించడం జరుగుతూ ఉంది. అది తీసే ప్రయత్నం ఏం అధికారులు ఏం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళలేరా?
అంటే యాక్చువల్లీ ఇది గుట్ట ప్రాంతము, ఉన్నటువంటి గుట్టను తవ్వి ఇవాళ ఇక్కడ బిల్డింగ్ను కట్టడం జరిగింది. అవి మేము చాలాసార్లు నీళ్ళేసి గడ్డపారతో తవ్వినా కూడా అవి అండర్ గ్రౌండ్ల నుంచి ఉన్నాయి కాబట్టి అవి తీసేటువంటి మేము కూడా చాలా ప్రయత్నం చేసాము ఉపాధ్యాయులుగా, కానీ అది తీయడానికైతే రావట్లేదు.
చిరుతపులుల సంచారం ఉంది, అదేవిధంగా వన్యప్రాణులు ఇక్కడికి వస్తూ ఉంటాయి, సంచరిస్తూ ఉంటాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు ఒక కాంపౌండ్ వాళ్ళు లేదు, పిల్లలు భయపడుతున్నారు అనేది అతను క్లియర్గా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి అధికారులకు మీరు ఏం చెప్తారు?
అధికారులకు ఒకటే చెప్పేది అంటే మాకు కాంపౌండ్ వాళ్ళు ఉండడం వల్ల మేము కొంచెం సెక్యూర్గా ఫీల్ అవుతాము. అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నాము. మేము కూడా ప్రయత్నం మా తరఫున, పాఠశాల తరఫున, అదేవిధంగా విద్యాశాఖ తరఫున మేము రిప్రజెంటేషన్ చేస్తున్నాము. ఏదున్నా కొంత నిధులు మాకు కేటాయించి ఆగిపోయినటువంటి కాంపౌండ్ వాళ్ళను తొందరగా కట్టించే ప్రయత్నం చేయగలరని కోరుతున్నాను.
రైట్. మనతో మరికొందరు టీచర్స్ ఉన్నారు. మేడం, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నారు? ఈ ఫెసిలిటీస్ అసలు ఎట్లా ఉన్నాయి? ఈ కాంపౌండ్ వాల్స్ లేవు, మీరు ఎట్లా అనిపిస్తూ ఉంది మీకు అసలు దీనికి సంబంధించి?
నేను ఇక్కడ 2011లో అపాయింట్ అయ్యాను సార్. ఇక్కడ 13 సంవత్సరాలు అవుతుంది. అయితే మాకు అక్కడ హాస్టల్ కట్టినప్పటి నుంచి ఇప్పటివరకైతే కాంపౌండ్ వాళ్ళ గురించి మేము చెప్తున్నాము. కానీ ఇంకా కొంచెం సగం కట్టేసి అది ఏంటి పిల్లర్స్ వేసి వదిలేశారు. అయినప్పటికీ కూడా మనకు ఏంటంటే సాయంత్రం పూట పందులు రావడము, కోతులు డైలీ మార్నింగ్ మళ్ళీ ఇట్లా అన్ని కుక్కలు తిరగడం అనేది ఉంటుంది. కాబట్టి మాకు కొంచెం అన్సెక్యూర్గా ఉంది. అది కొంచెం కాంపౌండ్ వాళ్ళు అవుతే మాకు సెక్యూరిటీ బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాం.
రైట్, కేజీబీవీకి సంబంధించిన కుకింగ్ సెక్షన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ, ఎట్లా ఉంది సిచ్యువేషన్ ఇక్కడ? కోతులు కనిపిస్తున్నాయి మెయిన్గా, ఎట్లా ఉంది?
కోతులు ఉన్నాయి సార్. మళ్ళీ ఆవార కూడా లేదు సార్. మళ్ళీ కోతులతోటి మస్తు ఇబ్బంది ఉంది. ఆడపిల్లల హాస్టల్ ఇది. మేము మబ్బును లేచి చెత్త వారేయాలా, ఏది వారేయాలైనా కంపౌండ్ వారు లేక మస్తు ఇబ్బంది అవుతుంది. కోతులు మాత్రం ఏదైనా తీసుకొని డస్ట్బిన్ తీసుకొని వెళ్దామన్నుడికి కూడా కోతులు పైకి వచ్చేసేస్తున్నాయి సార్. ఇక అంతా మళ్ళీ పాములు, కంపౌండ్ వారు లేక వర్షం పడితే మొత్తం చెట్లు మొలకలు వచ్చేస్తాయి సార్.
ఇప్పుడు ఇదే కాకుండా ఈ మన అడవి పందులు కూడా వస్తున్నాయి అని అంటున్నారు.
వస్తున్నాయి సార్, పక్కనే ఉంది,
గుట్ట కూడా ఇక్కడ పక్కనే కనిపిస్తుంది. 10 అడుగులు వేస్తే గుట్ట ఎక్కొచ్చు పైకి మనం అట్లా అట్లా అనుకుంటే ఇప్పుడు చిరుతపులులు కూడా ఇంతకుముందు వచ్చినాయని అన్నారు.
ఎక్కొచ్చు, వస్తాయి సార్,
స్కూల్ ఇప్పుడు మనమే చాలా భయపడతాం, పిల్లలు అయితే ఇంకా భయపడతారు కదా. మరి దాని గురించి ఏమైనా చెప్తారా?
ఇక దాని గురించి ఏం చెప్పాలా సార్, ఇక మస్తు ఇబ్బంది అయితే ఉంది. కంపౌండ్ వాళ్ళైతే అందరికీ సేఫ్టీ ఉంటుంది, మాకు కూడా సేఫ్టీ ఉంటుంది, పిల్లలకు కూడా సేఫ్టీ ఉంటుంది. కోతులు రాదందుకు పోదందుకు కూడా కొంచెం ఇబ్బంది అనేటి అవి కూడా ఉంటాయి సార్. ఇప్పుడు ఇక్కడ తింటున్నాయి, గుట్టెక్కుతున్నాయి.
రైట్, ఓవరాల్గా చూడొచ్చు ఈ కేజీబీవి స్కూల్ గురించి మాట్లాడుకున్నట్లయితే 6వ తరగతి నుంచి 12వ తరగతి ఏదైతే ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకునే విద్యార్థినులు ఇక్కడ చదువుకుంటున్నారు. దాదాపు 350 మంది స్టూడెంట్స్ ఇక్కడ వసతి గృహంలో కూడా ఉండడం జరుగుతూ ఉంది. అయితే ఓవరాల్గా మనం చెప్పేది ఏంటంటే కనీసం కేజీబీవీకి సంబంధించి మాట్లాడినట్లయితే కనీసం కాంపౌండ్ వాల్ లేదు, అదేవిధంగా ఒక గేట్ లేని పరిస్థితి అయితే ఉంది. కాబట్టి సెక్యూరిటీ పర్పస్గా సెక్యూరిటీని పెంచాలి, అదేవిధంగా కాంపౌండ్ వాల్ని నిర్మించాలని చెప్పేసి విద్యార్థినులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. రైట్, ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ.